డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా అమలాపురం కలెక్టర్ వద్ద ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయాలి అంటూ ఆర్ఎస్యు స్టేట్ జాయింట్ సెక్రటరీ కంటేపల్లి నరేందర్ రెవల్యూషన్ స్టూడెంట్ ఆధ్వర్యంలో వివిధ కాలేజీల విద్యార్థులు అందరూ కలిసి ధర్నా నిర్వహించారు ఆర్ఎస్యు స్టేట్ జాయింట్ సెక్రటరీ నరేంద్ర మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు దాదాపు ఆరు పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయని పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యార్థులకు ఫీజ్ రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విడుదల చేస్తామని విద్యాశాఖ మంత్రి ప్రగల్పాలు పలికారని ప్రభుత్వం ఏర్పడి సుమారుగా పద్దెనిమిది నెలలు కావస్తున్న ఫీజ్ రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల చేయకపోవడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు ఫీజులు కట్టాలని కాలేజీలో మాపై ఒత్తిడి చేస్తున్నారని ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని ఎదురు చూస్తున్నామని డబ్బులు కట్టలేక తల్లిదండ్రులు సతమతమవుతున్నారని దిక్కుతోచని స్థితిలో విద్యార్థులు కలెక్టరేట్ కు వచ్చామని విద్యార్థులు తెలిపారు నమస్తే నరేంద్ర ఆర్ఎస్యు రెవల్యూషనరీ స్టూడెంట్ యూనియన్ స్టేట్ జాయింట్ సెక్రటరీ కేంద్రం అమలాపురం ఈ రోజు స్థానిక కలెక్టరేట్ నందు అమలాపురం నగరంలో కలెక్టరేట్ నందు ధర్నా ఎందుకు నిర్వహించామంటే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రెంబర్స్మెంట్ దాదాపు ఆరు వేల నలభై కోట్ల రూపాయలు విడుదల చేయటటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఒక నినాదంతో ఈ యొక్క స్థానిక కలెక్టరేట్ నందు యొక్క ఆర్ఎస్ రివలెరీ స్టూడెంట్ యూనియన్ ధర్నా నిర్వహించడం జరిగింది ఎందుకయ్యా అంటే దాదాపు కూడా ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం పైన దా దాడిపోతున్న దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది అయినప్పటికీ కూడా ఫీజు రెంబర్స్మెంట్ మీద ఎలాంటి ప్రకటన చేయకపోవడం చాలా సిగ్గుచేటు ఎందుకంటే నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యా వ్యవస్థలో చాలా పరిణామాలు తీసుకొచ్చి విద్యా వ్యవస్థ యొక్క రూపురేఖలు మారుస్తారని చెప్పి ప్రగాపినటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఏర్చి దాటిన తర్వాత తెప్పదగలేసినట్లు వ్యవహరిస్తున్నారు ఎవరైతే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో స్కూల్స్ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా చాకటి కోటేశ్వరరావు గారు లాంటి వ్యక్తులు తీసుకొచ్చి మంచి సదస్సు పెట్టారు దాన్ని ఆర్ఎస్ఎస్ స్వాగతిస్తుంది అదేవిధంగా మొన్న శాసనసభలో విద్యార్థులందరూ కూర్చోబెట్టి విద్యార్థులకు నాయకత్వ లక్ష్యాన్ని ప్రోత్సహించారు దాన్ని స్వాగతిస్తుంది బట్ ఏందయ్యా అంటే పీజీ చదివే విద్యార్థులు కావచ్చు అదేవిధంగా ఇంజనీర్ చదివే విద్యార్థులు కావచ్చు డిగ్రీ చదివిన విద్యార్థులు ఫీజ్ రింబర్స్మెంట్ లేక దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్లు పెండింగ్లు ఉన్న కారణంగా ఈరోజు చాలా మంది విద్యార్థులు చదువుకు దూరమయ్యే అవకాశం ఉంది కనుక వెంటనే ఈ యొక్క విషయం మీద స్పందించాలని నారా లోకేష్ గారిని ఆర్ఎస్ఎఫ్ డిమాండ్ చేస్తుంది లేని పక్షంలో తీవ్ర స్థాయిలో ఉద్యమం చేస్తుంది గత ప్రభుత్వం కూడా లేనిపోని అబోపాల మాటలు చెప్పి ఆ వాగ్దానాలు నిలబొట్టుకునే పరిస్థితుల్లో తీవ్ర స్థాయిలో ఉద్యమం చేయడం కారణంగా దాదాపు పదకొండు సీట్లకే పరిమితమైంది గుర్తుపెట్టుకుని నారా లోకేష్ గారు మీరు విద్యాశాఖని తీసుకున్నప్పుడు మొట్టమొదటిలో విద్యాశాఖ గురించి మాట్లాడుతున్నప్పుడు దీన్ని ఖచ్చితంగా ఈ యొక్క వ్యవస్థ మారుస్తారని చెప్పి మీరు చెప్పినట్టు మాట ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మీకు గుర్తు చేస్తుంది ఆరస్యం కనుక ఖచ్చితంగా మీరు ఒక ఆ యొక్క ఏదైతే చెప్పారో ఆ మాటని గుర్తుపెట్టుకొని మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి పెండింగ్ లో ఫీజు రెంబర్స్మెంట్ తక్షణ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం నిజాలు ఉద్యమం ఉంటుంది మీ క్యాంప్ ఆఫీస్ లో పట్టిస్తామని చెప్పి ఈ యొక్క స్థానిక కలెక్టరేట్ నుంచి పిలుపు జరుగుతుంది జై హింద్ పేరు పవన్ నేను ఆర్ఎస్ఎస్ స్టూడెంట్ యూనియన్ లీడర్ని చాలా మంది ఫీజు రీఎంబర్స్మెంట్ లేక చదువున ఆపే పరిస్థితి అనేది ఉంది అలాంటి విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు లేక సో అది విడుదల చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చదువు కొనసాగిస్తాము సో దాని మీద దయచేసి చూడమని ఆ విషయంపై చూడమని కోరుతున్నాం లోకేష్ గారు ప్రభుత్వం వారు వెంటనే స్పందించి మా అలాంటి విద్యార్థులపై చూసి ఫ్రీజర్ ఎంప్రేస్మెంట్ విడుదల చేయాలని కోరుతున్నాం నా పేరు రామ్ కుమార్ నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను మాకు గత సంవత్సరంగా కొన్ని సంవత్సరాలుగా ఫ్రీజర్ ఎంప్లెస్మెంట్ మాకు పట్టలేదు పట్టణం పోవడం వల్ల మాకు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం నాకు చాలా ఇబ్బంది పడింది ఫ్రీజర్ తగ్గడానికి కూడా మాకు కొంచెం దయచేసి నారా లోకేష్ గారు మాకు ఈ వచ్చి రివ్యూ చేస్తే మాకు యూజ్ అవుతుంది చదువుకోవడానికి కూడా యూజ్ అవుతుంది దయచేసి మేము కోరుకున్నాం